Hi, welcome to Reehas Garden. ఈరోజు మా ఫ్రెండ్ లంచ్కి వస్తున్నాడు. ఈరోజు లంచ్ వీడియో బ్లాగ్ చేద్దాం. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe, like and share and comment. చిన్న లాగ్ చేస్తున్నాం అబ్బా. Welcome.
Enjoy పండగ.
ఏం బంగారాలు ఇదే అనుకుంటా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏ ఐటమ్స్ ఉంది. అది మనుషులు తీయండి. కంటిన్యూ లాగ్.
मजा आयता रखले नवी.
ఇది తీసేది.
వంటలు బాగా చేసినావమ్మా.
బాగున్నాయా?
స్పైసీ. మామూలుగా జ్యోతి చేసిన పిండి కనపడదు, పిండి ఉంటుంది లోపల. మరి ఇది ఏంటంటే పిండి కనపడదు లోపల.
మా వద్దలే.
Thanks అండి, చాలా thanks అండి.
కొనుక్కొచ్చినట్టు కదా ఏమ్మా, కనుక్కోనిలే. లేదు కదమ్మా. ఇప్పుడు నైట్ ఏం చెప్పినాడు? డౌట్గా చెప్పినాడు.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
दाल को आंटी दे. बलक दाल को शेरवा दाल बस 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 बस. Right, <laughs> bye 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 మా, బాయ్ ప్రణయ్.
చూస్తారు సాయంత్రం వరకు.
కారం కారం వరకు.